నేడు దుగ్గిరాలలో ఫుట్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవ కార్యక్రమం. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎమ్మెల్యే ఆర్కే వినతి మేరకు సిఎస్ఆర్ ద్వారా బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టిన కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్. దుగ్గిరాల మండలం కేంద్రంలోని దుగ్గిరాల గ్రామంలోని ప్రధానంగా బాలురు మరియు బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులకు, ఎస్సీ కాలనీ, సుగాలి కాలనీ మరియు చెన్నకేశవ నగర్ వాసుల కష్టాలను తొలగించడంలో ఎమ్మెల్యే ఆర్కే కీలక పాత్ర పోషించారు. గ్రామంలోని పాఠశాలలకు, ప్రభుత్వ కార్యాలయాలకు మరియు ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు ఈ ప్రాంతం వాసులు సుమారు కిలోమీటర్ పైబడి దూరం చుట్టూ తిరిగి వస్తున్న పరిస్థితిని గమనించిన ఎమ్మెల్యే ఆర్కే స్థానికంగా ఉన్నటువంటి కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్ వారిని వారి కార్పొరేట్ సామాజిక బాధ్యత క్రింద ఫుట్ బ్రిడ్జ్ను నిర్మించాలని విన్నవించగా, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎమ్మెల్యే ఆర్కే చేసిన వినతి పట్ల సానుకూలంగా స్పందించిన సీసీఎల్ యాజమాన్యం వారు ఫుట్ బ్రిడ్జ్ను నిర్మించేందుకు ముందుకు వచ్చి నిర్మాణాన్ని పూర్తి చేశారు. నేడు ఈ ఫుట్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవం జరుగుతుండటంతో బ్రిడ్జ్ నిర్మాణం పట్ల చొరవ చూపించిన ఎమ్మెల్యే ఆర్కేకు, సిఎస్ఆర్ ద్వారా నిర్మాణం పూర్తి చేసిన కాంటినెంటల్ కాఫీ యాజమాన్యం వారికి విద్యార్థులు మరియు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, అలాగే ఎమ్మెల్యే ఆర్కే తదితరులు పాల్గొన్నారు.